లోవరాజు డైరీ ఫామ్ పేరుతో తను కొన్ని సంవత్సరాలుగా ఈ డైరీ ఫామ్ని నిర్వహిస్తున్నారు. తన దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎన్ని జాతుల గేదెలు ఉన్నాయి, ఒక్కొక్క గేదె ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, ఒక గేదె ఎంతమంది రైతులకు సప్లై చేయగలుగుతారు, సో వీటికి ఎలాంటి డిసీజ్ వస్తుంటుంది, ఆ డిసీజ్కి తను నివారణగా ఎలాంటి మెడిసిన్స్ యూజ్ చేస్తాడు, ఓవరాల్గా డైరీ ఫామ్కి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు లోవరాజు ఉన్నారు. లోవరాజు గారు నమస్తే.
నమస్తే అన్న.
ముందుగా మీరున్న అడ్రస్ చెప్పండి.
మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం అన్న. మా డైరీ ఫామ్ నేమ్ వచ్చి లావరాజు డైరీ ఫామ్. మా దగ్గర ఎప్పుడు 365 రోజులు 30 నుంచి 40 గేదెలు మా డైరీ ఫామ్లో ఎప్పుడు సేల్ పర్పస్కి అవైలబుల్గా ఉంటాయి అన్న. గేదెలు క్వాలిటీ విషయానికి వస్తే అన్నీ కూడా టాప్ క్వాలిటీ ముర్రా గేదెలు సేల్ పర్పస్కి ఎక్కువ ఉంటాయి. కస్టమర్లకి ఈనేసిన గేదెలు ఒక 10-15 గేదెలు ఉంటాయి. ఒక 1 వీక్ 10 డేస్ డెలివరీ అయ్యే గేదెలు కూడా ఒక 20 గేదెలు మా డైరీ ఫామ్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ఎప్పుడు 30 నుంచి 50 గేదెలు ఉంటాయి మా డైరీ ఫామ్లో.
ఎన్ని సంవత్సరాలు ఈ రంగంలో ఉన్నారు మీరు?
నేనైతే ఒక 6-7 ఇయర్స్ నుంచి ఉన్నానన్న. మా తాతయ్య గారు ఇదే ఫీల్డ్లో ఉన్నారు, ఇదే బిజినెస్ చేసేవాళ్ళు. మా డాడీ గారు కూడా ఇదే బిజినెస్, నేను కూడా ఇదే.
ఎందుకు యువకుడివి అంటే ఇంకా అనేక రకమైన మార్గాలు ఉన్నాయి. ఈ రంగానికి రావడానికి ప్రధానమైన కారణాలు ఏమై ఉంటాయి?
ఇంట్రెస్ట్ అన్న. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కో ఇంట్రెస్ట్ ఉంటుంది. దాని మీద ఏంటంటే నాకు ఈ ఫీల్డ్ ఇంట్రెస్ట్. ఇప్పుడు మా తాతయ్య గారు చేశారు, మా డాడీ చేశారు, నేను కూడా ఇంకా ఆ లైను అలా వస్తుంది. ఇప్పుడు ఆ మైండ్ అలా డైవర్ట్ చేసిన అయిపోయింది. ఇంకోటి ఏంటంటే దానా. ఇప్పుడు ఈ మధ్యన దానా పెట్టాలి గేదెకి, దానా పెడితేనే ఎక్కువ పాలు ఇస్తుంది అని చెప్తున్నాం. మా తాత అంటే మన తాతయ్య గారి టైంలో దానా అనేది లేదు. కడుపు నిండా పచ్చగడ్డి మేపుతారు, ఒట్టిగడ్డి మేపుతారు, దానా అనేది లేదు అప్పుడు.
అవును.
ఇప్పుడు ఏంటంటే దానా పెడితేనే పాలు ఇస్తుంది అనే ఒక పాయింట్ తీసుకొచ్చాం మనం. అలాగని ఏం కాదు, కడుపు నిండా పచ్చగడ్డి మేపుకొని దానా మెయింటెనెన్స్ తగ్గించుకుంటే డైరీ ఫామ్ సక్సెస్ అవుద్ది. అలాగని దానా పెట్టకపోయినా ఇబ్బందే, తక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు పొద్దున ఉదయం 3 కేజీలు, సాయంత్రం 3 కేజీలు పెడుతున్నాం. అది కేజీన్నర కేజీన్నర పెట్టుకొని కడుపు నిండా పచ్చగడ్డి నుండి ఒట్టిగడ్డి ఉంటే మనకి వీటి వల్ల మనకి మిల్కిస్తాయి.
అంటే ఉట్టి గడ్డి ఎక్కువ పెట్టాలా, పచ్చి గడ్డి ఎక్కువ పెట్టాలా?
అలాగని ఏం కాదన్న. ఇప్పుడు ఒట్టిగడ్డి ఎక్కువ పెట్టినా పచ్చగడ్డి ఎక్కువ పెట్టినా ఎలా పెట్టినా పర్లేదు. ఇప్పుడు ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పచ్చగడ్డి మేపుకొని నైట్ మనం వర్క్ అయిపోద్ది కదా, 6-7కి మనకు వర్క్ అయిపోద్ది డైరీ ఫామ్ వర్క్. అప్పుడు మనం ఒట్టిగడ్డి గాడి ఉంటుంది కదా, గాడి నిండా వేసేసుకొని మనం ఇంటికి వెళ్ళిపోయాం అనుకో, మనకి మార్నింగ్ కల్లా తింటాయి, శుభ్రంగా తిని ఉంటాయి.
ఓకే.
మళ్ళీ మార్నింగ్ మనం క్లీన్ చేసుకుని వాటర్ పెట్టుకొని పాలు పిండుకొని మళ్ళీ మనం పచ్చగడ్డి వేసుకోవచ్చు. అలా వేసుకుంటే మనకి సరిపోద్ది. అంటే ఒక పూట ఒట్టిగడ్డి, ఒక పూట పచ్చగడ్డి. దానా ఎలాగ మార్నింగ్ ఒక కొంత, ఈవినింగ్ ఒక కొంత ఖచ్చితంగా పెడతాం మనం.
మన డైరీ ఫామ్లో ఎన్ని జాతుల గేదెలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి?
నా దగ్గర అయితే అన్న ఎక్కువ ముర్రా ఉంటాయన్న. ముర్రా A1 quality ఉంటుంది, బన్నీ ఉంటాయి, జాఫర్వాడి క్రాసింగ్ ఉంటుంది. ఒరిజినల్ అయితే క్రాస్ అవ్వవు గేదెలు, మిల్క్ ఇస్తాయి, మిల్క్ బాగా ఇస్తాయి, కానీ హీట్కి వచ్చేటప్పుడు క్రాస్ అవ్వవు. అందుకని ఏంటంటే జాఫర్వాడి క్రాసింగ్ తెస్తాం. ముర్రాకి జాఫర్వాడి క్రాస్ అయ్యి ఉంటాయి, అవి క్రాస్ తెస్తాం. తర్వాత ఇంకోటి ఏంటంటే హర్యానా నుంచి మనం 3 నెలలు 4 నెలలు ప్రెగ్నెన్సీ గేదెల్ని టాప్ క్వాలిటీ గేదెలు తీసుకొని వస్తాం మేము. తీసుకుని వచ్చి ఇక్కడ లోకల్గా ఉన్న రైతులకి ఒక 7 నెలలు మేపిస్తాం. నెలకి 5,000 4,000 ఉంటుంది ఇంట్రెస్ట్ గేదెకి. అలాగా ఎన్ని నెలలు అవుతే అన్ని నెలలకి అమౌంట్ ఇచ్చి మేము మేపిస్తాం.
7 months.
7 months మేపిస్తాం. మేపించాక ఒక 1 వీక్లో డెలివరీ అవుద్ది లేదా 10 డేస్లో డెలివరీ అవుద్ది అన్నప్పుడు మన డైరీ ఫామ్లోకి తీసుకొచ్చుకుంటాం. తీసుకొచ్చుకొని అప్పుడు సేల్స్ పెడతాం మేము. అలా చేయడానికి కారణం ఏంటంటే చాలామంది హర్యానా వెళ్ళి డైరెక్ట్గా లోడ్ తెస్తున్నారు.
అవును.
లోడ్ తెచ్చిన వాళ్ళలో ఖచ్చితంగా 100కి 100% ఎంతో టాలెంట్ ఉంటేనే కానీ దోళ్ళు బతకవు.
అవును.
మినిమం మనకి ఎంతో టాలెంట్ ఉండి ఎంతో దానికి సేవ చేస్తేనే కానీ దోళ్ళు బతికించలేరు. తర్వాత వచ్చాక గేదెలు అవి మనకి 1 మంత్ మినిమం టైం పడుద్ది.
వాతావరణానికి సెట్ కావాలి.
మన వాతావరణానికి సెట్ అవ్వడానికి 1 మంత్ టైం పడుద్ది. తర్వాత మిల్క్, ఇప్పుడు అక్కడ ఎన్ని పాలు ఇస్తుంది అనేది అక్కడే చెక్ చేసుకోవాలి మనం. మన ఇంటికి వచ్చాకన్నా ఇక్కడ 7 పిండాను, ఇక్కడ వచ్చాక 4 ఇస్తుందంటే వాడికి నీకు ఎటువంటి సంబంధం ఉండదు. నువ్వు అమౌంట్ ఇచ్చే వరకే వాడు నీకు రెస్పాన్సిబిలిటీ.
అంతే.
అమౌంట్ ఇచ్చాక నువ్వెవలో అతను ఎవలో. అమౌంట్ ఇచ్చే వరకు జాగ్రత్తగా మాట్లాడతాడు. అమౌంట్ ఇచ్చాక నీకు ఆయనకి సంబంధం ఉండదు. మన దగ్గర ఏంటంటే అది ఆ టైప్ ఆఫ్ బిజినెస్ ఉండదు. ఇప్పుడు మేము హర్యానా నుంచి 3 నెలలు 4 నెలలు ప్రెగ్నెన్సీ కింద తీసుకొచ్చి ఇక్కడ మేపిస్తున్నాం కాబట్టి మా దగ్గర 7 నెలలు 8 నెలలు మన క్లైమేట్కి అలవాటు పడిపోయి ఉంటాయి.
అవును.
ఆంధ్ర తెలంగాణ క్లైమేట్ ఒకలాగే ఉంటుంది. ఇంకా మీ తెలంగాణ మీద కూడా మా ఆంధ్రాలో ఎండ కొంచెం ఎక్కువగా ఉంటుంది.
అవును.
చాలామంది నేను వచ్చిన కస్టమర్ని చూశాను, అన్న ఏంటన్నా ఇంత ఎండ ఉంది అని అన్న వాళ్ళని చూశాను నేను. అలా ఏంటంటే మాకే ఎండ ఎక్కువ ఉంటుంది. దాని మీద ఏంటంటే మా క్లైమేట్కి మీ క్లైమేట్ ఆంధ్ర తెలంగాణ క్లైమేట్కి ఒకేలా ఉంటుంది కాబట్టి సెట్ అవుతాయి గేదెలు. గేదెని తీసుకుని వెళ్ళిన 20 రోజులు 25 రోజుల వరకు కూడా నేను గ్యారంటీ ఇస్తాను. ఇప్పుడు నా దగ్గర 1 లక్ష రూపాయలు పెట్టి గేదెని తీసుకున్నారు. ఆ గేదె ఒక 7-7 14 లీటర్లు పాలు చెప్పాను. నా దగ్గర ఈనేసి ఉందనుకో 3 పూటలు చెక్ చేసుకుని తీసుకుని వెళ్ళచ్చు గేదెని.
అవును.
నా దగ్గర రూమ్ ఉంది, రూమ్ ఫెసిలిటీ ఉంది, రూమ్లో స్టే చేసి 3 పూటలు పాలు చెక్ చేసుకుని తీసుకుని వెళ్ళచ్చు. లేదు ప్రెగ్నెన్సీ గేదెని తీసుకున్నారనుకో, ఆ ప్రెగ్నెన్సీ దేనికి రొమ్ము కంప్లైంట్కి, బొడ్ల మైకి, పాలకి గ్యారంటీ ఇస్తాను. ఈయన వరకు రొమ్ముకి బొడ్ల మైకి గ్యారంటీ ఉంటుంది. ఈనిన రోజు దగ్గర నుంచి 25 రోజులు మిల్క్ గ్యారంటీ ఉంటుంది. ఈనిన 25 రోజుల తర్వాత నేను అన్న మిల్క్ అవ్వలేదు అనుకోండి, నా గేదెని నాకు వాపస్ ఇస్తే నేను వేరే గేదెని మార్చిస్తాను.
అవును.
అప్పుడు కూడా ఏంటంటే ఒకే కస్టమర్నే మనం ట్రాన్స్పోర్ట్ పెట్టుకోమంటే ఆయన ఇబ్బంది పడతాడు, నేను ఇబ్బంది పడతాను.
అవును.
ఇప్పుడు నన్ను పెట్టుకోమన్నారు అనుకోండి కస్టమర్, నేను నాకు ఇబ్బంది, ఆయన పెట్టుకోమంటే ఆయనకి ఇబ్బంది. కాబట్టి సరిసగం ట్రాన్స్పోర్ట్ అనేది పెట్టి గేదెను వాపస్ తీసుకొని వన్ సైడ్ నేను పెట్టుకుంటాను, వన్ సైడ్ అతను పెట్టుకుంటారు.
వన్ సైడ్ మీరు, వన్ సైడ్ తను.
ట్రాన్స్పోర్ట్ సరిసగం పెట్టి గేదెను వాపస్ తీసుకొని మళ్ళీ గేదెని వేరే గేదెని మార్చిస్తాను. అదే క్వాలిటీలో అదే మిల్క్ అవే గేదెని మార్చిస్తాను నేను.
ఓకే. కొత్తగా ఈ రంగంలోకి రావాలనుకున్న రైతులకు కావచ్చు, యువకులకు కావచ్చు, మీరు ఏ గేదెల్ని సజెస్ట్ చేస్తారు?
గేదెలు అంటే అన్న ఏదన్నా బాగానే ఉంటుందండి బ్రీడు. అంటే ఏంటంటే ఇప్పుడు ముర్రా ఉందనుకో, సోగా ఉంటాయి, చూడడానికి అందంగా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ముర్రా జాతి గేదెలు ఏంటంటే చూడడానికి ఆ చిన్న రింగ్ ఉండి అందంగా నిండిగా కనిపిస్తాయి.
ఉమ్, ఉమ్. ఓకే.
అలాగే మిల్కేస్తాయి. రేపు పొద్దున్న రీసేల్ వాల్యూ బాగుంటుంది ముర్రా వరకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బన్నీ కూడా పర్లేదు. బన్నీకి ముర్రాకి డిఫరెన్స్ ఏంటంటే హెడ్ క్వాలిటీలో ఇప్పుడు రింగు ముర్రాకి సన్నంగా ఉండి చిన్నగా వచ్చిందనుకో, బన్నీకి లాంగ్ వస్తుంది.
ఉమ్. అవును. ఉమ్.
లాంగ్ వచ్చి కొంచెం దూరంగా తిరుగుద్ది.
దూరంగా.
ఈ ముర్రా రెండు, ముర్రా బన్నీ బెస్టే నాకు తెలిసినంత వరకు.
ఉమ్,
ఇప్పుడు జాఫర్వాడి అనేది మిల్క్ బెస్ట్.
ఉమ్,
రేపు రీసేల్ వాల్యూ అందరికీ తెలియదు. అది తెలిసిన వాళ్ళు అనుకో, అరే ఇది ఈ బ్రీడర్ అని చెప్పగలరు.
ఉమ్,
తెలియని మన తాతయ్యలు మా డాడీ ఆ టైప్ వాళ్ళు అనుకో, ఇదేట్రా బారకొమ్మలకి ఏం తీసుకొచ్చావు అంటారు.
ఉమ్, ఉమ్.
అలా ఏంటంటే నాకున్న ఎక్స్పీరియన్స్ బట్టి ముర్రా బన్నీ ఈ రెండు కూడా బాగుంటాయి క్వాలిటీలు.
ముర్రా బన్నీ, ముర్రా బన్నీ కంటే జాఫరాబాద్ ఎక్కువ పాలిస్తుందా?
ఇస్తుంది, పాలు ఇస్తుంది.
ఉమ్, ఉమ్,
క్వాలిటీ అంటే ఇంకా ఆ బ్రీడ్ అంతే, ఆ బ్రీడ్ క్వాలిటీ అలాగే ఉంటుంది, దాని హెడ్ క్వాలిటీ అలాగే ఉంటుంది, దాని బాడీ అలాగే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ బ్రీడ్ ఏంటంటే ఇంకా ఈ కళ్ళు మూసిపోయి ఉన్నట్టుండి కొమ్ములు ఇలా కిందకు వచ్చి ఇలా తిరుగుతాయి, దానికి బాడీ కూడా హెవీగా వస్తుంది.
ఉమ్. ఆకారంలో కూడా చాలా పెద్దగా ఉంది. ఉమ్,
కానీ హీట్కి వచ్చే టైము కష్టం, అంటే కట్టడం కష్టంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకవేళ కడితే ఇబ్బంది ఏమీ లేదు, కట్టకపోతే ఇంకా అది మనకి పనిచేయదు గేది.
ఉమ్. అంటే ఇవి క్రాసింగ్ ఎట్లా చేస్తారు, బ్రీడింగ్ ఎట్లా చేస్తారు?
దానివల్ల క్రాసింగ్ అంటే సెమన్ వేయించుకోవచ్చు.
ఉమ్,
ఇప్పుడు మనకి ఆ టైంకి బుల్లు లేదనుకో సెమన్ వేయించుకోవచ్చు, ఏ బుల్లు ఉందనుకో బుల్తో క్రాస్ చేయించుకోవచ్చు.
ఉమ్, ఉమ్. అంటే క్వాలిటీలో బుల్తో చేయించుకుంటే బాగుంటుందా కూడా ఆరోగ్యపరంగా?
ఇప్పుడు ఇంతకుముందు యువరాజ్ బ్రీడు ఇలాంటి బుల్స్ ఉండేవి.
ఉమ్,
ఈ బుల్స్ క్రాసింగ్ అంటే దానికి ఇన్ఫెక్షన్ ఇలా ఈ టైప్లో వస్తుందని క్రాస్ చేయించేవాళ్ళు కాదు, ఓన్లీ సెమనే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా ఏంటంటే అటువంటి బ్రీడ్ మనకు కావాలి అనుకుంటే బుల్ దొరకదు మనకి, సెమనే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సెమనే ఉన్నప్పుడు ఏంటంటే సెమనే వేయించుకుంటారు ఎక్కువ మంది.
ఉమ్.
మ్యాక్సిమం ఏంటంటే ఇప్పుడు అందరూ బుల్స్ తక్కువ, సెమన్ వేయించడం ఎక్కువ అందరూ కూడా.
ఎట్లాంటి ఫీడ్ ఇస్తారు అసలు?
ఫ్రీడ్ అయితే పచ్చగడ్డి ఇస్తామన్నా మార్నింగ్ నుంచి, అంటే మార్నింగ్ వాటర్ పెట్టి క్లీన్ చేస్తాం గేదెల్ని.
ఉమ్,
క్లీన్ చేశాక డెలివరీ అయిన గేదెలు ఉంటే మిల్క్ తీసేస్తాం. తీసాక పచ్చగడ్డి వేస్తాం, మధ్యాహ్నం వరకు తింటాయి.
ఉమ్, ఉమ్,
మధ్యాహ్నం వల్ల వాటర్ పెడతాం. వాటర్ పెట్టాక మళ్ళీ పచ్చగడ్డి వేస్తాం, ఈవినింగ్ వరకు తింటాయి.
ఉమ్,
మళ్ళీ ఈవినింగ్ 4 o'clockకి వాటర్ పెట్టి క్లీన్ చేస్తారు షెడ్.
ఉమ్,
క్లీన్ చేసాక 5, 5:30కి మిల్క్ తీస్తారు. మళ్ళీ ఈవినింగ్ ఇంకా ఇంటికి వెళ్ళిపోయే టైంలో వట్టిగడ్డి వేస్తారు, ఎండుగడ్డి వేసి వెళ్ళిపోతారు.
ఉమ్,
మళ్ళీ మార్నింగ్ వచ్చి మళ్ళీ మామూలు షెడ్యూలే.
ఉమ్. ఈ గేదెల సప్లై విషయాల్లో అంటే అమ్మే విషయాల్లో అనేక రకమైన మోసాలు జరుగుతున్నాయి మార్కెట్లో. సో మోసపోకుండా ఉండాలంటే రైతు ఏం చేయాలి?
మోసపోకుండా ఉండాలి అంటే ఒకటి పూర్తిగా అవగాహన ఉండి గేదె, ఇప్పుడు ఒక వస్తువు కొంటున్నామంటే దాని పట్ల మనకి పూర్తిగా అవగాహన ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పూర్తిగా అవగాహన ఉండి తీసుకోవాలి దాన్ని.
ఉమ్,
అలా అవగాహన ఉండి తీసుకున్నారనుకో మనకి నచ్చి తీసుకుంటాం అది.
అవును.
ఇప్పుడు అవతలోడు మోసం చేయడానికి ఉండదు.
ఉమ్.
ఇప్పుడు మనకు అవగాహన లేదనుకో, ఆ ఛాన్స్ ఎదుటి వ్యక్తికి ఇచ్చినట్టే మనం.
ఉమ్.
అందుకని నా వరకు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళే గేదెలు తీసుకోండి.
ఉమ్. ఉమ్.
లేదు మీకు అవగాహన లేదనుకోండి, మీ రిలేటివ్స్ ఉంటారు, లేదా మీ ఊర్లో ఎవరో డైరీ ఫామ్ పెట్టిన ఆయన ఉంటారు, అటువంటి ఆయన తీసుకొని వచ్చి గేదెలు తీసుకోండి.
ఉమ్. ఉమ్.
లేదు ఆయన కూడా కొంచెం వర్క్ ఉండి డిలే చేసి అవుతలేదు అన్నారనుకో, డైరెక్ట్ రండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నా దగ్గరకు వచ్చారనుకో, నన్ను కాంటాక్ట్ అయ్యారనుకో, నా దగ్గరకు వచ్చి గేదె తీసుకున్నారనుకో, నేను పూర్తి అన్ని గ్యారంటీలు చెప్పేస్తాను గేదెని.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీకు నేను చెప్పినట్టు ఉంటేనే గేదెని తీసుకోండి.
ఉమ్.
నేను తీసుకొని వెళ్ళాక 25 రోజులు గ్యారంటీ ఇస్తున్నాను.
ఉమ్.
ఈ 25 రోజులు ఏ కంప్లైంట్ వచ్చినా కూడా నేను గేదెను వాపస్ తీసుకుంటాను.
అంటే ప్రధానంగా ఎలాంటి సమస్యలు వస్తాయి గేదెలకి? అంటే హెల్త్ సమస్యలు
గేదెలకి అంటే హెల్త్ కంప్లైంట్స్ అనేవి తక్కువ అన్న, గేదెలకి చాలా తక్కువ.
ఉమ్. ఉమ్.
ఈనే వరకు బుడ్లమయ్య ఒకటి కంప్లైంట్ ఉంటుంది, అది ఎక్కడో తక్కువ గేదెలకు ఉంటాయి బుడ్లమయ్య అనేది ఈనే వరకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈనేసాక ఫస్ట్ ఈత గేదెలకి అయితే పొదువాపు వస్తుంది, రెండో ఈత గేదెలకి కట రావు.
ఉమ్. ఉమ్.
ఈ మధ్యన కొంచెం రెండో ఈత గేదెలు కూడా వస్తున్నాయి ఎక్కడో రేరుగా.
ఉమ్.
అదేంటంటే పొదువాపు వచ్చినప్పుడు రొమ్ములు అవి వాస్తాయి, అది మనం చూసుకొని ఇంజక్షన్ చేయించుకుంటే తగ్గిపోద్ది.
ఉమ్. ఉమ్.
1 డే కోర్స్ ఉంటుంది, 1 డే ఉండి హాఫ్ డే ఉంటుంది, 1.5 డే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కోర్స్ వాడితే 100% తగ్గిపోద్ది రొమ్మాపు అనేది. గేదెలకి ఇదే కంప్లైంట్, ఇంకా గేదెలకి ఎటువంటి కంప్లైంట్స్ ఉండవు.
ఉమ్.
కాళేశ్వరం డౌన్ అవుద్ది, అది కూడా 100కు ఒక గేదెకే.
ఉమ్. ఉమ్.
కాళేశ్వరం బాటిల్ పెట్టించుకుంటే మనం డెలివరీ అయ్యాక సరిపోద్ది.
ఉమ్.
హెల్త్ కంప్లైంట్స్ అవుతే గేదెలకి ఏముండవు అన్న.
రేట్ పరంగా ఎలా ఉంటాయి? అంటే జాఫరాబాద్ ఉన్నాయి, బన్నీ ఉన్నాయి, ముర్రా ఉన్నాయి. సో ఇవి ఏమైనా తేడా ఉంటాయా రేట్లో, లేకపోతే అన్ని ఒకే?
రేట్లు అన్నీ కూడా ఈక్వల్గానే ఉంటాయి.
ఉమ్.
అయితే దాని బాడీని పెట్టి, దాని క్వాలిటీని పెట్టి, దాని మిల్క్ని పెట్టి రేట్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అయితే ఇంకోటి ఏంటంటే కస్టమర్లకి నేను చెప్పేది ఏంటంటే, చాలామంది కస్టమర్లు ఏమనుకుంటున్నారంటే 5 లీటర్లు ఇచ్చే గేదె ఇంత రేటు, 6 లీటర్లు ఇచ్చే గేదె ఇంత రేటు, 7 లీటర్లు ఇచ్చే గేదె ఇంత రేటు.
ఉమ్. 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 ఉమ్.
కస్టమర్లు వేలో అంటే వాళ్ళ తరపు నుంచి ఆలోచించే మైండ్ సెట్ ఇలా ఉంటుంది.
ఉమ్.
అయితే నేను చెప్పేది ఏంటంటే గేదె క్వాలిటీని పెట్టే రేటు ఉంటుంది, పాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
దాని దగ్గర స్టామినా ఉంటేనే అది మనకి మిల్క్ ఇస్తుంది.
అదే దాని హెల్త్ మంచిగా ఉంటేనే
దాని క్వాలిటీ ఉందనుకోండి, ఇప్పుడు దాని బ్రీడ్ మంచిది అనుకోండి, మనకు పాలు ఇస్తుంది.
అవును.
దాన్ని బట్టి మనం రేటు పెట్టాలి.
ఉమ్.
అలాగని చాలామంది 7 7 14, 1,50,000 1,40,000 ఇప్పుడు ట్రెండ్ అవుతున్న రేట్ ఇది.
ఉమ్. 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 ఉమ్.
చాలామంది దగ్గర ట్రెండ్, హర్యానా ఏంటి, హైదరాబాద్ ఏంటి, ఎక్కడన్నా కూడా ట్రెండ్ అవుతున్న రేట్ ఇది.
ఉమ్. ఉమ్. ఉమ్.
7 7 14 లీటర్లు పాలు.
ఉమ్.
మీకు పిండి చూసుకోండి, మనకి గేది పిండి చూసుకుని నా దగ్గర మీ ఇంటికి వెళ్ళాక అది మీ మేపుని పెట్టి ఉంటుంది అని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీకు ఇప్పుడున్న రేట్లను బట్టి అంటే గేది నా డైరీ ఫామ్లో 90,000 నుంచి 1,30,000 గేదె రేట్ అనేది ఉంది.
ఉమ్. ఓకే.
గేదె రేటు 90,000 స్టార్టింగ్ రేటు, 90,000 నుంచి దాటే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
1,30,000కి ఒక రూపాయి కూడా ఎక్కువ పెట్టక్కరద్దు.
ఉమ్.
వాళ్ళకి నచ్చిన గేది 1,30,000కి ఏ గేదెనన్నా తీసుకొని వ్యాన్ ఎక్కించుకొని వెళ్ళిపోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మిల్క్ విషయానికి వస్తే నా డైరీ ఫామ్లో 14 లీటర్ల నుంచి 18-20 లీటర్లు మిల్క్ కెపాసిటీ గేదెలు ఉంటాయి మా డైరీ ఫామ్లో.
ఉమ్, ఉమ్. ఓకే. సో కొత్తగా ఈ రంగంలోకి వచ్చే రైతులు ఎంత పెట్టుబడితో స్టార్ట్ చేయొచ్చు అసలు?
కొత్తగా వచ్చే వాళ్ళంటే అన్న ఇప్పుడు వాళ్ళు చేసుకునే వర్క్ చేసుకునే వాళ్ళే ఇంకో ఒక 2 గేదెలతో స్టార్ట్ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వర్క్ చేసుకునే వాళ్ళు అయితే.
ఉమ్,
లేదు వాళ్ళు వర్క్ చేసుకోకుండా వర్క్ని పెట్టి చేయాలి అని అనుకునే వాళ్ళు అయితే మినిమం ఒక 5 గేదెలు 10 గేదెలైనా పెట్టాలి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక వర్క్ని పెడితే ఆ వర్కర్కి ఇన్కమ్ అన్నా తీయాలి మనం ఆ గేదెల్లో స్టార్టింగ్లో.
ఉమ్,
కాబట్టి ఏంటంటే ఒక గేదె 2 గేదెలు అంటే మనం తీయలేం, మినిమం 10 గేదెలు ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
10 గేదెలతో స్టార్ట్ చేసుకుంటే సక్సెస్ అవుద్ది.
డైరీ ఫామ్ రంగంలో లక్షలు కోట్లు సంపాదించవచ్చు అని కొన్ని యూట్యూబ్ తమ్ముళ్ళు చూసాను, నిజమేనా?
నిజమే అన్న.
ఉమ్, ఉమ్,
ఎలా అంటే అన్న, నేను ఇందాకే చెప్పాను, హంగామా చేయకూడదు, షెడ్డు ఎక్కువ వేయకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు షెడ్డు 10 గేదెలు పెట్టుకుంటాం అనుకో, 10 గేదెలకి వేసుకోవాలి, దానికి ఎక్కువ మెయింటెనెన్స్ పెట్టకూడదు.
ఉమ్, ఉమ్,
మనం సక్సెస్ ఆ ఫెయిల్యూర్ అనేది గేదెల దగ్గర నుంచి వస్తుంది.
ఉమ్, ఉమ్,
నువ్వు దానికి ఎంత కడుపు నిండా మేపు ఏమన్నా చెయ్యి, నీకు సక్సెస్ రావాలి అంటే ఆ గేదె క్వాలిటీ ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అది క్వాలిటీ ఉందనుకో నీకు మంచిగా మిల్క్ ఇస్తుంది, మిల్క్ ఇస్తే నువ్వు సక్సెస్ అవుతావు.
ఉమ్, ఆ,
ఇప్పుడు అది క్వాలిటీ లేదనుకో నీకు మిల్క్ ఇవ్వదు, మిల్క్ ఇవ్వలేదని నువ్వు ఫెయిల్యూరే.
ఉమ్,
నీకు సక్సెస్ అవ్వాలి అంటే గేదె క్వాలిటీ ఉండాలి, అలాగని ఎక్కువ రేటు పెట్టేయకూడదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ క్వాలిటీ తగ్గట్టుగా రేటు పెట్టాలి.
ఓకే, క్వాలిటీ చూసుకుంటాం, రేటు చూసుకుంటాం, నేను ఇక్కడ ఉండను, వర్కర్లతో నడిపిస్తాను, నడిపించుకోవచ్చు అట్లా?
అవదన్న అలా.
ఉమ్,
అసలు అలా రన్ చేసిన వాళ్ళు సక్సెస్ అవ్వ అనేది ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
1 వీక్లో తీసేస్తారు డైరీ ఫామ్ అలా మెయింటైన్ చేస్తే. ఇప్పుడు క్వాలిటీ మంచి క్వాలిటీ గేదెలు ఇచ్చి మనకి మిల్క్ తీసుకుంటే అసలు 100% సక్సెస్ అవ్వదు.
ఉమ్.
మనం దగ్గరుండి చేయించుకోవాలి వర్క్. ఇప్పుడు మనకు రాదు, మనకు రాకపోయినా కూడా వర్క్ని పెట్టుకొని దగ్గరుండి చేయించుకోవాలి వర్క్.
అవును. అవును.
లేదనుకో వర్కర్ ఎంతవరకు 20,000 సాలరీ అయింది, ఆయనకి పోతే ఏం పోద్ది, సాలరీ పోద్ది, వాటంగా వెళ్ళిపోతాడు, నైట్కి నైట్ బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతాడు, డైరీ ఫామ్ పోద్ది కదా.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు బీహార్ వాళ్ళు చాలామంది చేసేది అదే పని.
ఉమ్,
ఇప్పుడు వస్తారు, ఒక వారం రోజులు ఉంటారు, నచ్చలేదు అనుకో నైట్ నైట్ వెళ్ళిపోతారు, చెప్పకుండా వెళ్ళిపోతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా ఏంటంటే మనం ఉండి జాగ్రత్త చేసుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు అలా ఉండే కొద్దీ మనకే అలవాటు అయిపోద్ది. ఇప్పుడు మనకి ఇప్పుడు కొత్త ఇప్పుడు ఏ సాఫ్ట్వేర్ అంటే ఇప్పుడు ఎక్కువ మంది చేసేది ఏంటంటే
ఉమ్,
ఒక 50,000 60,000 శాలరీలు వచ్చి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఒక 50-60 వేలు శాలరీలు వచ్చి అది సరిపోక వేరే ఇంట్రెస్ట్ ఉండి డైరీ ఫామ్ పెట్టేవాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రిటైర్మెంట్ అయిపోయి ఖాళీగా ఉన్న వాళ్ళు డైరీ ఫామ్ పెట్టేవాళ్ళు ఉన్నారు. సాఫ్ట్వేర్ జాబ్ చేసి హోమ్ ఫామ్ వర్క్ చేసుకొని జాబ్ పర్సన్స్ డైరీ ఫామ్ పెట్టేవాళ్ళు ఉన్నారు. ఇలా పెట్టేవాళ్ళందరూ కూడా మనం దగ్గరుండి వర్క్ చేయించుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనకు రాదు, మనకు రాకపోయినా కూడా మనం ఒక 10 లక్షల అమౌంట్ పెడుతున్నాము అంటే మనం ఖచ్చితంగా దగ్గర ఉండాలి.
ఉమ్,
ఆ టైం కేటాయించగలిగితేనే డైరీ ఫామ్ పెట్టాలి.
ఉమ్.
ఆ టైం కేటాయించలేకపోతే డైరీ ఫామ్ అనేది అసలు సక్సెస్ అవుతుంది నీకు.
చాలా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు సాఫ్ట్వేర్లు వదిలిపెట్టి ఇటు సైడ్ వచ్చే పరిస్థితి ఉంది.
అంటే దీంట్లో అన్ని లాభాలు ఉన్నాయని చూపిస్తారు.
చాలామంది అన్న పెడుతున్నారు. నేను అందుకే చెప్తున్నాను, నేను ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పినా అందుకే నా దగ్గరికి వచ్చిన కస్టమర్లో చాలామంది ఉన్నారు.
ఉన్నాయి. ఉమ్, ఉమ్, ఉమ్,
సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, రిటైర్మెంట్ అయ్యి ఖాళీగా ఉండి పెట్టే వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
రిటైర్మెంట్ అయ్యి ఖాళీగా ఉండి పెట్టేవాళ్ళు అంటే ఓకే, ఖాళీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎనీ టైం డైరీ ఫామ్ దగ్గరికి వెళ్ళి చూసుకోగలరు.
ఉమ్, ఉమ్,
ఇంట్లో ఉండి వర్క్ చేసుకొని సాఫ్ట్వేర్ జాబు పెట్టేవాళ్ళు ఉంటున్నారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళంటి వాళ్ళు కూడా టైం కేటాయించగలిగితే పెట్టుకోవచ్చు.
అంటే గేదెలు అమ్మడం వరకేనా, లేకుంటే అమ్మిన తర్వాత వాళ్ళకి సర్వీస్ కూడా ఇవ్వగలుగుతారు?
సర్వీస్ అంటే అన్న ఇప్పుడు గేదెని తీసుకునే వరకు మాది గ్యారంటీ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
గేదెని తీసుకొని వెళ్ళాక 25 రోజుల వరకు కూడా గ్యారంటీ ఇస్తున్నాం వాళ్ళకి. ఎటు 25 రోజులు కాదన్న, వాళ్ళు ఏ టైంలో ఫోన్ చేసి అన్న ఈ గేదె ఎలా ఉంది, కంప్లైంట్ ఇది అని అన్నారనుకో, దానికి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఉమ్, ఉమ్,
దగ్గర అనుకో ఇల్లు కూడా వస్తాం, ఇల్లు చూసి చెప్తాం దానికి ఏంటో కంప్లైంట్.
ఉమ్, ఉమ్,
దూరం అనుకో ఫోన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం, గేదె ఇలా చేసుకోవాలి, దీనికి ఈ ట్రీట్మెంట్ ఇది చేస్తే ఇది సెట్ అవుద్ది అని మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఉమ్,
ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే వరకు అయితే ఓకే.
ఉమ్,
ట్రాన్స్పోర్ట్ విషయం అదే అయితే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా కూడా 2 గేదెల కన్నా ఎక్కువ కొంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తాం అన్న, మేమే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
ఉమ్. మీరే ట్రాన్స్పోర్ట్. ఉమ్,
ఒక 10 గేదెలు 5 గేదెలు అలా కొన్నారనుకో మా వెహికల్ ఉంటుంది, మా వర్క్ను కూడా ఇచ్చి పంపిస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన షెడ్లో డైరీ ఫామ్లో గేదెలను కట్టి మళ్ళీ నా వర్క్ రిటర్న్ వస్తాడు.
ఉమ్. దూడల్లో ప్రధానంగా హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తాయా?
దూడలో హెల్త్ ఇష్యూస్ అంటే అన్న ఇప్పుడు పాలు ఇప్పుడు డెలివరీ అయింది కదా, డెలివరీ అయ్యాక డే 1 నుంచి మనం ఎన్ని పాలు వదులుతున్నాం అన్ని పాలు వదలాలి, దానికి ఒక ఏజ్ వచ్చే వరకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా కాకుండా ఒక రోజు ఎక్కువ ఒక రోజు తక్కువ వదులుతారు.
ఉమ్,
అలా వదులుతూ వల్ల ఏమవుద్దంటే పాలు ఫస్ట్నే కొన్ని వదులుతారు కదా, వదిలినప్పుడు ఓకే ఒక అర లీటర్ వదిలేరనుకో, తర్వాత రోజు లీటర్ వదిలేరనుకో, ఇది ఏమవుద్దంటే లూజ్ మోషన్స్ అవుతాయి.
ఉమ్, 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 ఉమ్,
అది అక్కడి నుంచి లొంగిపోతాం మొదలవుద్ది దూడ.
ఉమ్, ఉమ్,
అక్కడి నుంచి మళ్ళీ లొంగిపోతా ట్రీట్మెంట్ కరెక్ట్గా చేయించుకుంటే పర్లేదు, చేయించలేదనుకో అది ఇంకా అలా వీక్ అయిపోద్ది, ఆ వీక్ అయిపోయి చనిపోద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతే తప్ప దూడలకనేది హెల్త్ కంప్లైంట్స్ ఏమి ఉండవు. తర్వాత డైరీ ఫామ్లో ఎక్కువ డైరీ ఫామ్లో దూడలు బతకవు.
ఉమ్,
ఎందుకు బతకవు అంటే దానా వల్ల పాలు చిక్కదనం ఎక్కువైపోతాయి.
ఉమ్, ఉమ్,
ఆ చిక్కదనం వల్ల ఏంటంటే ఎక్కువ చిక్కదనం వల్ల దూడ ఏజ్ తక్కువ, అది అరిగించుకోలేదు, దానివల్ల ఏంటంటే అరక్క ఇబ్బంది అవుద్ది.
ఉమ్, ఉమ్. బిల్. ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత బీహార్ వాడు వర్కర్ ఉంటాడు, బీహార్ వర్కరు దగ్గరుండి చేయించుకున్నాం అనుకో ఒకలా ఉంటుంది, దగ్గర లేవనుకో ఆ దూడని ఎలా పడితే అలా లాగుతాడు, ఆడికి నచ్చినట్టు లాగుతాడు.
అవును.
ఇంకా అది పీకి అది బిగిసిపోయి అలా కూడా చచ్చిపోయి ఉంటాయి దూడలు. అయ్యే తప్ప గేదెలు దూడలు కాదు హెల్త్ కంప్లైంట్స్ ఏమి ఉండవు.
కొత్తగా ఈ రంగంలోకి వచ్చే యువకులకి మా ఛానల్ ద్వారా నువ్వేం చెప్పదలుచుకున్నావు?
నేను చెప్పేది ఏంటంటే అన్న, గేదెల్ని పూర్తిగా అవగాహన ఉండి గేదెలను తీసుకోవాలి.
ఉమ్,
గేదెలను తీసుకునేటప్పుడు కూడా ముందే ఇప్పుడు ఒక వర్క్ చేయాలనుకుంటున్నాం కదా, చేయాలనుకునేటప్పుడు వెంటనే ఆ వర్క్ ఏదో అమౌంట్ ఉంది సరే వెళ్ళి తీసేసుకుందాం అలా కాకుండా కొంచెం దాన్ని స్టడీ చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే.
స్టడీ చేసి తీసుకుంటే సక్సెస్ అవుతారు.
ఉమ్,
తీసుకునేటప్పుడు కూడా ఈ గేదెల విషయంలో అయితే 100% క్వాలిటీ, మిల్క్, రేటు ఈ మూడు ఉండి రీజనబుల్గా ఉంటేనే సక్సెస్ అవుతారు.
ఉమ్, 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 ఉమ్.